Audio Jungle.
మీరు చూస్తున్నారు STAR NEWS TELANGANA headlines. బక్రీద్ పండుగను పురస్కరించుకొని కరీంనగర్ రూరల్ పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టారు. ఈ రోజు బొమ్మకల్ ప్రాంతంలో రజ్వీ చమన్ మరియు విజయనగర్ కాలనీలో ఉన్న పశు వధుశాలలకు ప్రభుత్వ వెటర్నరీ డాక్టర్లను తీసుకుని వెళ్లి సుమారు వంద పశువులకు ఆరోగ్య పరీక్షలు చేయించారు. పరీక్షల అనంతరం పశువుల ఆరోగ్య పరిస్థితులను బట్టి వధకు అనుమతి ఉన్న వాటికి సంబంధించిన యజమానులకు సర్టిఫికెట్ వెరిఫికేషన్ సర్టిఫికెట్ అందజేశారు. ఈ కార్యక్రమంలో వెటర్నరీ డాక్టర్, పోలీస్ సిబ్బంది మరియు ముస్లిం సోదరులు పాల్గొన్నారు. కరీంనగర్ పోలీస్ పక్షాన పాల్గొన్న వారందరికీ బక్రీద్ పండుగ సందర్భ బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కరీంనగర్లో మాత్రం బీజేపీ కనుసన్నలలో మున్సిపల్ డివిజన్లు పునర్విభజన జరిగినట్లు కనిపిస్తోందని పలు అనుమానాలు తలెత్తుతున్నాయని ఎంఐఎం పార్టీ కరీంనగర్ అధ్యక్షుడు సయ్యద్ గులాం అహ్మద్ హుసేన్ శుక్రవారం ఒక ప్రకటనలో సంచలన వ్యాఖ్యలు చేశారు. ఫుడ్ ఇన్స్పెక్టర్ ఆకస్మిక తనిఖీ. ఈరోజు కరీంనగర్లోని పలు ఆహార కేంద్రాలలో తనిఖీలు నిర్వహించారు. ఫుడ్ ఇన్స్పెక్టర్ పి రోహిత్ మరియు ఫుడ్ ఇన్స్పెక్టర్ వి అనికేత్ రెడ్డి ఆధ్వర్యంలో Vishwas cake zone, Jagtial road, Karimnagar తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా కృత్రిమ రంగుల వాడకం గుర్తించారు. కిచెన్ పరిసర ప్రాంతాలు అశుభ్రంగా ఉన్నాయని కిచెన్ని సీజ్ చేశారు. కరీంనగర్ కలెక్టర్ను అభినందించిన మంత్రి సీతక్క. కరీంనగర్ జిల్లాలో కలెక్టర్ పమేలా సత్పతి నిర్వహిస్తున్న శుక్రవారం సభ మంచి కార్యక్రమాన్ని, మహిళా సమస్యల పరిష్కార వేదికగా ఉన్న ఈ కార్యక్రమాన్ని రాష్ట్రమంతటా అమలు చేసే అంశాన్ని పరిశీలిస్తామని పంచాయతీరాజ్, మహిళా శాఖ అభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ మంత్రి డి అనసూయ సీతక్క అన్నారు. బడిబాట కార్యక్రమంలో భాగంగా తల్లిదండ్రులకు అవగాహన కల్పిస్తూ ప్రభుత్వ పాఠశాల, అంగన్వాడీ విద్యార్థుల నమోదు శాతాన్ని పెంచాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ఆదేశించారు. ఈ నెల ఆరు నుండి పంతొమ్మిది వరకు నిర్వహిస్తున్న ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని పురస్కరి పురస్కరించుకొని జిల్లాలోని వివిధ శాఖల అధికారులు, మండల విద్యా అధికారులు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఐసిడిఎస్ సిబ్బందితో బడిబాట అంగన్వాడీ కార్యక్రమంపై కలెక్టర్ కాన్ఫరెన్స్ హాల్లో సమీక్ష సమావేశం నిర్వహించారు.
Don't forget to like, comment, share and subscribe to.